నిండు నూరేళ్ల ఆరోగ్యం కోసం ఆయుర్వేద చిట్కాలు. మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు దరిచేరకుండా నిండు నూరేళ్ళు ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ప్రతినిత్యం వంటగదిలో ఉపయోగించే చిన్న చిన్న పదార్థాలతో మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనలో దాదాపు ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే టీ, కాఫీ తాగే అలవాటు ఉంటుంది. మనం తాగే టీ, కాఫీల్లో ఎక్కువ మంది పంచదారని ఉపయోగిస్తూ ఉంటారు. పంచదారకు బదులుగా బెల్లంని ఉపయోగించి టీ, కాఫీని తయారు చేయడం వల్ల బెల్లంలో ఉన్నటువంటి ఐరన్ వల్ల మీకు ఎటువంటి ఐరన్ లోపం ఏర్పడదు. అలానే మీ ఎముకలు దృఢంగా ఉంటాయి. అలానే ఉదయం బ్రష్ చేసిన వెంటనే కొన్ని గోరువెచ్చటి నీటిలో తేనె, నిమ్మరసం కలిపి తాగడం వల్ల మీకు ఆ రోజంతా కావాల్సిన తక్షణ శక్తిని ఆ నిమ్మరసం మీకు అందిస్తుంది. వారంలో కనీసం 2 సార్లు అయినా బీట్రూట్, క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ఈ విధంగా కొత్త రక్తం మన శరీరంలో ఉత్పత్తి అవ్వడం వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు మన దరిచేరవు. అలానే మీరు ప్రతిరోజు మధ్యాహ్న భోజనం సమయంలో 1 టీ స్పూన్ నెయ్యిని మీ ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల మీరు తినే ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. అలానే చిన్నపిల్లలకి నెయ్యి కలిపి భోజనం పెట్టడం వల్ల వాళ్ళకి ఎటువంటి మలబద్ధక సమస్యలు దరిచేరవు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు. మీరు ప్రతిరోజు మధ్యాహ్న భోజనంలో పెరుగులో ఉల్లిపాయలు వేసుకొని తినడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. మనలో చాలామంది తరచుగా జలుబు బారిన పడుతూ ఉంటారు. జలుబు త్వరగా తగ్గిపోవాలి అంటే రోజు ఒక గ్లాస్ పాలలో పసుపు కలుపుకొని తాగడం వల్ల జలుబు తొందరగా తగ్గిపోతుంది. మీ గుండె ఆరోగ్యంగా తన పని తను చేసుకోవాలి అంటే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక స్పూన్ మెంతుల్ని వాటర్లో నానబెట్టి అవి మరుసటి రోజు ఉదయం పరిగడుపున తాగడం అలవాటు చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలానే మీ శరీరంలో ఉన్నటువంటి కొవ్వు త్వరగా కరిగిపోతుంది. మీరు ప్రతిరోజు తయారు చేసే కూరల్లో చివరిగా ఎల్లిపాయలు వేయాలి. అవి మీ ఆహారంలో భాగం చేసి తినడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి నులి పురుగులు తొలగిపోతాయి. విపరీతమైన నోటి దుర్వాసనతో బాధపడేవారు ప్రతిరోజు ఒక లవంగాన్ని నమలండి. అలానే తులసి ఆకుల్ని నమలడం వల్ల నోటి దుర్వాసన అనేది తగ్గిపోతుంది. మీ జుట్టు బాగా ఒత్తుగా నల్లగా ఉండాలి అంటే మందారాలు వేసి కొబ్బరి నూనెను బాగా మరిగించి చల్లార్చిన తర్వాత వడకట్టి దానిని ప్రతిరోజు మీ తలకి మర్దన చేయడం వల్ల మీ జుట్టు నల్లగా ఒత్తుగా తయారవుతుంది. అలానే జుట్టు రాలడం అనే సమస్య తగ్గిపోతుంది. ఎదిగే పిల్లలకి మొలకెత్తిన గింజలు నానబెట్టి నానబెట్టిన పల్లీలను ప్రతిరోజు ఉదయం ఇవ్వడం వల్ల వాళ్ళ శరీరానికి కావలసిన విటమిన్లు, ప్రోటీన్లు పుష్కలంగా లభిస్తాయి. భోజనం చేసే సమయంలో పొరపాటును కూడా మంచినీళ్ళను తాగకూడదు. భోజనం చేయడానికి అరగంట ముందు, అలానే భోజనం చేసిన అరగంట తర్వాత మాత్రమే నీటిని తాగాలి. అత్యవసర పరిస్థితుల్లోనే కొంచెం వాటర్ని తీసుకోవాలి. ప్రతిరోజు ఒకే సమయానికి భోజనం చేయడం, ఒకే సమయానికి నిద్రపోవడం, ఒకే సమయానికి లేవడం వల్ల మీ శరీరం మీ ఆధీనంలో ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.